Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం గాను కార్యక్రమానికి స్వాగతం. మీ వ్యక్తిగత జీవితంలో కానీ మీ గృహానికి సంబంధించిన కానీ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే దానికి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకి సంబంధించిన సమస్యలకి పరిష్కారాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు narra ramakrishna చౌదరి గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మీ ఇల్లు బంగారంగాను కార్యక్రమం ద్వారా వాస్తుకి సంబంధించిన ఎన్నో విషయాలు మనం తెలియపరుస్తూ ఉన్నాము. మరి ఈ రోజు వాస్తుకి సంబంధించి ఏం తెలియపరుస్తున్నారు?
ఓకేనమ్మా, మనకి వాస్తులో వచ్చేసరికి veedhi potu గురించి కూడా మనం చర్చించుకోవాలి.
అవును,
ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైన పాత్ర పోషించేది వీధి పోట్లు.
అవును,
మంచి వీధి పోట్లు ఉంటాయి, చెడు వీధి పోట్లు ఉంటాయి.
అవునా? అంటే జనరల్గా మనం veedhi potu అనగానే వినాయకుడిని పెడితే సెట్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటాము.
ఆహా, అదేం లేదు, అదేం లేదు. వీధి అంటే చాలామంది అంటే వీధి సోల, veedhi potu రెండు రకాలుగా మాట్లాడతారు.
కాదు. ఉమ్,
వీధి సోలన్నా veedhi potu అన్నా ఒకటే.
ఒకటే. ఉమ్,
చాలామంది తెలియక ఏంటంటే veedhi potu అంటేనే మంచిది కాదు, వీధి సోల అంటేనే మంచిది అన్నట్టుగా అనుకుంటారు.
ఉమ్. కానీ రెండు ఒకటే.
ఏదైనా ఒకటే, అది హిట్ అంతే, ఆ స్ట్రీట్ హిట్ అనమాట అది.
ఓకే ఓకే.
అయితే వీటిలో వచ్చేసరికి మనకి నాలుగు మంచి వీధి పోట్లు ఉంటాయి, నాలుగు చెడు వీధి పోట్లు ఉంటాయి.
ఉమ్,
మనకి దక్షిణ నైరుతి, పడమర నైరుతి, తూర్పు ఆగ్నేయం, ఉత్తర వాయువ్యం, ఈ వీధి పోట్లు మంచివి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణాగ్నేయం, పడమర వాయువ్యం, ఈ వీధి పోట్లు మంచి జనరల్గా మనం చెప్పుకునేది.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఇక్కడ మీకు ఒక వింత కనిపిస్తుంది మీకు.
అవును.
ఇది వచ్చేసరికి మనకి తూర్పు ఆగ్నేయం వీధి పోటు అనుకుంటే ఏమనుకుంటాం, ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది రోడ్డు పోటు.
ఉమ్, అవును.
మన పడమర నైరుతి అంటే ఇట్లా వస్తుంది, దక్షిణ నైరుతి ఇలా వస్తుంది.
ఉమ్,
ఇదేమవుతుందంటే వీటిలో డేంజర్ పోట్లు అన్నమాట ఇవి. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నాం నాలుగు వీధి పోట్లు మంచిగా అని చెప్పేసి, అదేవిధంగా ఇంకో నాలుగు వీధి పోట్లు ఇంకా డేంజర్ పోట్లు ఉంటాయి.
ఓకే. ఉమ్, ఓకే.
ఇది అందులో ఇదొక పోటు అనమాట.
ఉమ్, ఉమ్,
తూర్పు ఆగ్నేయం ఇలా కోణంగా వచ్చి తగులుతుంటుంది.
ఓకే.
అయితే ఇది ఇక్కడ ఏం చేశారంటే వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మంచిది కాదు, కొంచెం వాస్తు ప్రకారంగా బాగలేదు కాబట్టి అని కొంచెం కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కట్టుకోవడానికి అనువైన ప్లేసే అది.
ఉమ్, ఉమ్,
అంటే మెయిన్ రోడ్డుకి దగ్గరకు ఉన్న ప్లేస్.
ఓకే. ఉమ్,
అట్లా ఏం చేశారంటే ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కట్టారు. ఒక నాలుగు ఫ్లోర్లు వేసి ఒక రూమ్స్ లాగా కట్టి అది కొంతమంది కొనుక్కున్నారు, కొంతమంది రెంట్కి ఇచ్చుకున్నారు, అట్లా చేసుకున్నారు, అమ్మేసుకున్నారు. అయితే ఈ ఎవరైతే బిల్డర్ అతను ఉన్నాడో, ఈ స్థలం ఓనరు, అతని దగ్గర చాలా రూమ్స్ ఉన్నాయి ఇందులో మిగిలిపోయినాయి మొత్తం.
ఉమ్,
అంటే మొత్తం వచ్చేసరికి మూడు ఆరు అంటే నాలుగు ఆరు ఇరవై నాలుగు రూమ్సే ఉన్నాయి.
ఆ,
అందులో ఒక పదిహేను రూమ్స్ అమ్మారు, ఒక ఎనిమిదో తొమ్మిదో ఇతని కింద ఉన్నాయి.
ఉమ్, ఓకే.
అయితే ఇతను ఏం చేస్తున్నాడంటే ఈ రెంట్లు తీసుకుంటూ ఏదో అలా కాలం గడుపుకుంటున్నాడు, ఇంక వేరే ఆధారం లేదు.
అయితే కొన్ని కొన్ని సమస్యలు కొన్ని కొన్ని వ్యాపారాలు చేయాలనుకుంటున్నప్పుడు ఏమంటే కొంత వేరే వడ్డీకి అప్పులు తీసుకొచ్చాడు. అంటే మామూలు జనరల్ వడ్డీ అంటే మనకి రూపాయి రెండు రూపాయలు ఉంటుంది. అలా కాదు, ఇతను నాలుగు రూపాయలు ఆరు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చాడు.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత అవి కట్టలేక, అంటే వాటి మీద ఏదో వ్యాపారాలు చేశారు, నలుగురు కలిసి ఫ్రెండ్స్ కలిసి ఏదో బిజినెస్ పెట్టారు.
ఓకే.
అదేదో లాస్ వచ్చింది. లాస్ వచ్చిన తర్వాత వడ్డీలు వచ్చేసరికి ఆరు రూపాయల వడ్డీ అంటే ఎంత, సంవత్సరంలో మొత్తం డబల్ అయిపోయింది అంతే కదా. నాలుగో జనరల్ వడ్డీ అంటే ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా పడుతుంది డబుల్ కావడానికి. ఇది వన్ ఇయర్లో డబుల్ అయిపోయింది తీసుకున్న అప్పు అయితే ఉందో.
ఓకే.
అట్లా చాలా ఇబ్బంది పడిపోయాడు. ఎవరైతే ఇతను డబ్బులు ఇవ్వాల్సిన వ్యక్తి ఉన్నాడో అతనికి ఏం చేశాడంటే ఒక రూమ్ అప్పచెప్పాడు. ఆ డబ్బు కింద వడ్డీ కింద మొత్తం కలిపి ఒక రూమ్ ఇచ్చేశాడు.
ఓకే.
ఆ రూమ్ కొనుక్కున్న వ్యక్తి అంతకుముందు బాగా వడ్డీ వ్యాపారం చేసేవాడు.
ఓకే.
అంటే బాగా సంపాదించాడు వడ్డీ వ్యాపారాల మీద, అతను వృత్తి అది. సరే ఇతను ఏం చేశాడంటే, సరే మనకు కూడా ఒక రూమ్ కావాలి కదా, ఆఫీస్కి ఉంటుందని చెప్పేసి ఇందులో ఒక రూమ్ కొనుక్కున్నాడు. కొనుక్కున్నది ఏం లేదు, అతను డబ్బుల కింద ఇచ్చేశాడు. దాంట్లో ఒక ఆఫీస్ లాగా పెట్టారు. పెట్టిన దగ్గర నుంచి ఇక బాగా ఫైనాన్స్ బాగా అవుతుంది అతనికి. మీరు మీరు అడగొచ్చు, మరి రోడ్డు పోటు ఉంది అంటున్నారు, బాగలేదు అంటున్నారు, విపరీతంగా ఫైనాన్స్ అవుతుందంటే, ఫైనాన్స్ ఆగడం అంటే ఏంది, అప్పులు ఎక్కువ ఇస్తున్నాడు ఆయన, అంటే తీసుకుంటున్నారు ఎక్కువగా. ఎక్కువగా తీసుకుంటున్నారంటే దాన్ని వాళ్ళు ఎగ్గొట్టచ్చు కదా తీసుకున్న వాళ్ళు.
అది కూడా కరెక్టే. అవును.
అంతకుముందు వచ్చేసరికి ఆచితూచి ఇచ్చేవాడు, ఏది చాలా జాగ్రత్తగా తాకట్టు పెట్టుకొని మనిషి నమ్మకంతో ఇచ్చేవాళ్ళు. ఇందులోకి వచ్చిన దగ్గర నుంచి ఇంకా బాగా బిజినెస్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఆశ కలిగి ఇంకా ఆరు రూపాయలు పది రూపాయలు వడ్డీలు కూడా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఆ రకంగా డబ్బు చాలా వరకు అతను మొత్తం ఉన్న డబ్బు అంతా ఇచ్చేసి కూర్చున్నాడు. ఇక అందులో ఒకరిద్దరు అప్పీల్ పెట్టారు ఇతనికి ఇవ్వాల్సిన వాళ్ళు. ప్లస్ ఆ టైంలో కొన్ని కేసులు కూడా నడిచాయి, డబ్బులు ఎవరైనా ఇవ్వాల్సిన కోర్టు కూడా ఏదో వచ్చింది, ఎక్కువ ఇబ్బంది పెడితే ఇచ్చినోడికే ఇబ్బంది అవుతుంది, దానికి ఏదో చట్టం తీసుకొచ్చారు.
అవునవును.
దాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళు కూడా వీళ్ళని బెదిరించడం, ఎదురు కేసు పెట్టారు వాళ్ళు ఇతని మీద. ఆ టైంలో ఇదేంద్ర నాయన ఎట్లా వచ్చేసిందని చెప్పేసి మనకి ఏదైనా కానీ మనం వచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, సాయంత్రం ఇక్కడ కూర్చొని మొత్తం ఒక ప్యాక్ ఆడ పెట్టడం, మందు సిట్టింగ్ పెట్టడం అంతా రూమ్లో చేసేవాళ్ళు. అందులో ఒక ఫ్రెండు సలహా ఇచ్చాడు, నువ్వు ఇంతకుముందు బాగుండేవాడివి, నీ ఖర్చు కూడా తక్కువగా ఉండేది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ పెరిగిపోయారు, ఖర్చు అంతా పెరిగిపోయింది, నువ్వు కాదు ఇదేదో వాస్తుకు సంబంధించిన ఇబ్బంది అయి ఉంటుంది అని చెప్పేసి, సరే ఎవరైనా ఉంటే పిలిపించమని చెప్పారు. సరే నన్ను పిలిపించారు, వెళ్ళాను నేను.
చూశాను. చూసిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక విషయం మీకు చెప్పలేదు దీంట్లో.
హ్మ్.
ఇందులో ఎవరు రెంట్కున్నా కానీ ఆరు నెలల కన్నా ఎక్కువ ఉండరంట.
ఓకే.
ఆరు నెలల్లోనే వాళ్ళకి అయిపోయింది veedhi potu ప్రభావం.
అంటే veedhi potu ప్రభావమా? ఓకే.
అంత డేంజర్ veedhi potu అది, మామూలు veedhi potu కాదు.
హుహు.
అదే తూర్పు ఆగ్నేయం veedhi potu అనుకోండి, ఇక్కడ నుంచి ఈ స్ట్రైట్ veedhi potu తగిలింది అనుకోండి, అది ఎంత ఎంత ప్రమాదం ఉండదు.
హ్మ్. ఓకే.
కొంతమంది బాగుంటుంది, కొంతమంది బాగుండదు.
హ్మ్.
ఇక్కడ అందరికీ బాగుండదు, ఎవరికైనా బాగుండదు.
ఓకే.
అట్లా చూసి చెప్పాను అట్లా, ముందు మీరు ఇమీడియట్గా ఖాళీ చేయండి, ముందు అసలు అమ్ముకోవడం అనేది తర్వాత సంగతి, ముందు ఖాళీ చేసేయండి అని చెప్పేసి.
హ్మ్.
ఒక వన్స్ మీరు ఎంటర్ అయిన తర్వాత ఖాళీ చేయని చేయని కూడా ఇది ఒప్పుకోదు. ఇది దోషం అలా అంత బలంగా ఉంటున్నప్పుడు మనిషిని ఒప్పుకోదు.
ఓకే. అలా బలంగా ఉంటుంది. ఓకే.
సరే చేద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి అతను దాదాపు సంవత్సరం గడిపాడు అట్లానే.
హ్మ్.
ఇంకా దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు కూడా ప్రోత్సాహం ఎక్కువ ఒత్తిడి తీసుకొచ్చి ముందు దాంట్లో నుంచి, ఎందుకంటే నైట్లు నైట్లు ఇంకా అక్కడే ఉండిపోతున్నారు, ఇంటికి కూడా రావట్లేదు.
హ్మ్. ఓకే.
ఇతనికి ఇంకా ఎక్కువ మెంటల్ స్ట్రెస్ అవుతుందన్నమాట.
హ్మ్.
దానికి ఎక్కువ మందు తాగటం, ప్యాకర్లు పెట్టడం. ఇక మనిషి ఒక స్థాయి పడిపోవటం అంటే ఇప్పుడు శిఖరం మీద ఎక్కడం తేలికే కానీ శిఖరం మీద నిలబడటం చాలా కష్టం.
హ్మ్. కష్టం. అవును.
ఎంత ఫాస్ట్గా ఎక్కామో అంతకన్నా ఫాస్ట్గా పడిపోతారు.
అవును.
అట్లా అతను బాగా దెబ్బతినిపోయాడు.
హ్మ్.
దెబ్బతినిపోయి ఇంకా పూర్తిగా అట్లు స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు బయటకు వచ్చాడు.
హ్మ్.
ఎట్లా బయటకు వచ్చాడు? ఇతను మళ్ళీ డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు వేరే వాళ్ళ దగ్గర.
ఓకే. ఇతను అప్పు చేయడం స్టార్ట్ చేసాడు.
ఇప్పుడు అప్పు అప్పు చేయడం స్టార్ట్ చేశాడు.
ఓకే.
ఆ అప్పు కింద ఇతను కట్టాడు ఆ రూము.
ఓకే.
ఇక మళ్ళీ ఇంకో బాధితుడు రెడీ అవుతాడు ఇక్కడ.
అచ్చచ్చా! ఓకే.
అంటే ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. దాదాపుగా అంతు చూస్తుంది అక్కడ వాస్తు బాగలేనప్పుడు ఎంత తెలిసినా కూడా వాస్తు మారనివ్వదు. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్పాను, ఇంకొకరు చెప్పారు, అతను తెలుసు బాగలేదని తెలుసు, అయినా కానీ దాంట్లో నుంచి మారటానికి ఒప్పుకోదు.
హుహు. ఓకే.
అంత బలంగా ఉంటుంది. అందుకని ఎంటర్ అయ్యేటప్పుడే చాలా జాగ్రత్తగా ఎంటర్ అవ్వాలి.
ప్రభావం. ఓకే.
అంటే దాన్ని చెప్పా కదా, అతను అంతు చూసిన దాకా అతన్ని వదిలిపెట్టలే.
సో, దీనికేమైనా రెమెడీస్ చేసినా గూడా పెద్ద వర్కౌట్ అవ్వదు.
ఉన్నాయి ఉన్నాయి రెమెడీస్ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇక్కడ మీకు ఇక్కడ చూశారు కదా, ఈ తర్వాత చేయించాను నేను ఇక్కడ.
హ్మ్.
ఇక ఇంతవరకు వేరే ఒక భూమిలోనే మనకి పిరమిడ్ ఆకారంలో తీసి దానికి సంబంధించిన వాస్తు నివారణ యంత్రాలు ఉంటాయి కొన్ని, భూమిలోనే పెట్టేసి దానికి ఒక పిడ పిరమిడ్ ఆకారంలో ఒక చిన్న రూమ్ కట్టించి చాలా తతంగం చేశాం దాన్ని.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే కొంతవరకు సేఫ్ ఉండటానికి కోసం అలా చేసి అతను బయటపడిపోయాడు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత వేరే వాళ్ళకి చేశాము.
హ్మ్.
ముందు మెయిన్ ఏంటంటే బాధితుడు మనకు ఎవరైతే తీసుకెళ్లారో నాకు అతను ఇంపార్టెంట్, నా క్లయింట్, అతను బయటపెట్టడానికి.
అవును.
అది అంటే ఫస్ట్లో ఏం లేదు అతను, తర్వాత ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఆ రూమ్ అమ్ముకొని అమ్ముకున్న తర్వాత అప్పుడు మనల్ని ఇక మిగతా అన్ని వాస్తు విషయాలు పాటిస్తూ ఉన్నారన్నమాట.
ఓకే.
అందుకని ఎప్పుడైనా మనం కొనుక్కునేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాస్తు అనేది అంత తేలికైన విషయం కాదు. అది నమస్తే.
ఓకే గురుగారు. ధన్యవాదాలు.